తెలుగుదేశ కార్య
బాపట్ల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ ప్రజా పరిచయ వేదికకు వేలాదిగా తరలి వచ్చిన పార్టీ పెద్దలకు, అభిమానులకు, కార్యకర్తలకు, స్నేహితులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పుడూ మీ అభిమానం, ప్రజా ఆశీస్సులు ఉండాలని కోరుతూ మీ Daggumalla Prasadarao, retired income tax joint commissioner, Bapatla.
Chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మన ఊరు మన సంక్రాంతి, సంక్రాంతి సంబరాలు NTR to YSR charitable trust వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బండలాగుడు ప్రదర్శన K convention centre, Lingavaram road, Gudivada. తేదీ 11/1.
శుభమస్తు షాపింగ్ మాల్లో పెద్ద పండుగలు, పెద్ద పెద్ద కార్లు. క్రిస్మస్ కి ఒక కారు, సంక్రాంతికి మరో కారు, వద్దనే దాకా స్కూటర్లు, లక్షల్లో వెరైటీలు, లక్షణమైన బహుమతులు, అందిపుచ్చుకునే ధరలు ప్రతి.